బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కింద విజయమ్మ నితీష్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్ద గోపవరం గ్రామంలో కార్యకర్తలు, నాయకులను, ప్రజలను కలుసుకుంటూ ఇంటింటి ప్రచారం చేస్తూ ముందుకు పోతున్నాము. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను కూడా వివరిస్తూ ప్రజలకు ఏ ఏ సౌకర్యాలు తెలుగుదేశం పార్టీ కల్పిస్తుందో అవన్నీ ప్రజలకు వివరిస్తూ ముందుకు పోతూ ఉన్నాము. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రకటించిన, చంద్రబాబు ప్రకటించిన 6 సూత్రాలను అమలు చేస్తారు. తప్పకుండా ప్రజలకు ప్రయోజనం జరుగుతుంది. 3 సిలిండర్లు ఉచితంగా, బస్సు ప్రయాణం ఉచితంగా, రైతుకు 20,000 రూపాయలు రైతు భరోసా, మహిళలకు 1,500 రూపాయలు పెన్షన్ నెల నెల వేస్తారు. ఇంకా పిల్లలకు ఆడబిడ్డ నిధి కింద ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ సహాయం చేస్తుంది. కాబట్టి భవిష్యత్తుకు భరోసా కింద ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ పార్టీ ఆదేశాల ప్రకారం తిరుగుతాం. ప్రజల్లో మార్పు కనిపిస్తూ ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజలకు మేలు చేసే దిశగా పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. బద్వేలు అభ్యర్థి బొజ్జా రోసన్నకు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.